మధ్యలో ఉన్న పిక్కలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఈ పొటల్స్ మధ్యలో ఉన్న పిక్కలను కూడా మనం మిక్సీ పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకోవాలి ఈ గరం మసాలా సామాన్. ఇందులో కొంచెం కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పెట్టుకోవాలి. 2 టమాటీలు కూడా వేసుకోవాలి. కొంచెం కాలాజీరా వేసుకోవాలి. ముందుగా మనం మిక్సీ పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా వేసుకుందాం. ఇది ఇలా ఫ్రై అవుతుంది దాంట్లో ఇందులోని ఈ చూపించిన సామాన్లన్నీ వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా వేగుతుండగా మనం ఈ పొటల్స్ని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఇది బాగా ఫ్రై అవుతుంది. ఇందులోని కొంచెం లాల్ మిర్చి పౌడర్ వేసుకుందాం. ఇది ఆప్షనల్, కొంచెం కలర్ కోసం అంతే, బాగా రెడ్గా కనిపిస్తుంది. నాది చిన్న ఫోన్ కదా, అందువల్ల మీకు కలర్ కొంచెం బాగా కనిపించట్లేదు. నాకు లైటింగ్ కూడా తక్కువ ఉంది. స్టాండ్ అది తీసుకోవాలి. కొంచెం సబ్స్క్రైబర్స్ బాగా పెరిగితే నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. Please subscribe. ఈ విధంగా ఫ్రై అవుతున్నారు. ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా ఉడికితే చాలు, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొంచెం సాఫ్ట్గా అవుతాయని, ఇంకేమీ కాదు. ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలా చల్లగా అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో వేసుకొని నింపుకుందాం. ఓకేనా? చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం అన్నీ స్టఫింగ్ చేసుకోవాలి. చేసుకొని ఒక మూకిట్లో కళాయి వేసుకొని ఇది ఒక్కొక్కటి ఇందులో వేసుకొని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క ఫ్రై అయింది, రెండో పక్క మనం టర్న్ చేసుకుందాం. ఈ విధంగా టర్న్ చేసుకోవాలండి నీట్గా. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, బాగా ఫ్రై అయిపోయింది. మీరు కావాలంటే కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు, లేదు అంటే ఫ్రై. కానీ నేను 2 స్పూన్స్ ఆయిల్ వాటర్ వేస్తున్నాను, బస్ ఎక్కువ కాదు, జస్ట్ 2 స్పూన్స్ వేసుకుని ఒక 5 మినిట్స్ మనం బాగా దగ్గర అవనిద్దాం. చూసారా, బాగా వేగిపోయి నేను అందుకే 2-3 స్పూన్స్ వాటర్ వేసాను, ఎక్కువ వేయలేదు. మీకు గ్రేవీగా కావాలంటే వేసుకోవచ్చు, కానీ ఇలాగ తింటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, పొటల్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Friends, please subscribe my channel. Okay, ఉంటాను మరి. Bye friends.